జై శ్రీరామ్. Telugu spiritual journey YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు హనుమాన్కి సంబంధించిన సెవెన్ AMAZING FACTS చెప్తాను. నెంబర్ వన్, హనుమంతుడు సప్త చిరంజీవులలో ఒకడు. చిరంజీవి అంటే ఎప్పటికీ జీవించి ఉండేవాడని అర్థం. హనుమంతుడు సప్త చిరంజీవులలో ఒకడు. శ్రీరాముడు ఈ వరాన్ని హనుమంతుడికి ఇస్తాడు. నెంబర్ టూ, హనుమంతుడు సాక్షాత్తు ఆ మహాశివుని యొక్క అంశ. నెంబర్ త్రీ, కొందరు యోగులు ఋషులు చెప్పిన దాని ప్రకారం హనుమంతుడు ఇప్పటికీ హిమాలయాల్లో ధ్యానం చేస్తున్నాడని నమ్మకం. నెంబర్ ఫోర్, ఎవరైనా నిజమైన భక్తితో జై శ్రీరామ్ అంటే అక్కడ హనుమంతుని యొక్క దృష్టి పడుతుంది. కాబట్టి హనుమంతుడి యొక్క దృష్టి మీ మీద పడాలనుకుంటే ఖచ్చితంగా జై శ్రీరామ్ అనండి. కామెంట్ సెక్షన్లో కూడా జై శ్రీరామ్ అని రాయండి. నెంబర్ ఫైవ్, హనుమంతుని అసలు పేరు మారుతి, కానీ అమ్మ ఆంజనాదేవి పేరులో నుంచి ఆంజనేయ వచ్చింది. నెంబర్ సిక్స్, హనుమంతుడు తలుచుకుంటే అణువంత పరిమాణంలోకి చిన్నగా మారగలడు, అలాగే పర్వతమంతా పెద్దగా మారగలడు. తనకున్న వరాల కారణంగా ఈ విధంగా మారగలడు. నెంబర్ సెవెన్, హనుమంతుడు చిన్నప్పుడు సూర్యుడిని చూసి సూర్యుడు ఎర్రగా కనిపించడం వలన పండుగ భావించి మింగబోయాడు. ఇది చూసిన దేవతలు ఆశ్చర్యపోయారు. మీలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. ఈ సెవెన్ ఫ్యాక్ట్స్లో మీకు ఏది బాగా అనిపించింది అనేటువంటిది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి స్పిరిచువల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.